Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ విలన్ పార్ట్ టెన్. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. సార్, పెద్దవారు అలా మాట్లాడకండి, కానీ అసలు ఇదంతా వినడానికి కష్టంగా ఉంది. ఇక ప్రాక్టికల్గా జరిగితే తట్టుకోవడం కష్టం. నేను మేడంని పెళ్లి చేసుకోవడం ఏంటి అని చిన్నగా నవ్వుతూ అడిగాడు అభయ్. అభయ్, నేను జోక్ చేయట్లేదు. నా మనవరాలిని ఆ వింత జంతువు నుంచే నువ్వు కాపాడావంటేనే అర్థమవుతోంది నువ్వు ఎంత సమర్థుడవో. అలాంటిది నీ చేతుల్లో తనను పెట్టేస్తే నేనిక ఇంకే దిగులు లేకుండా ఉంటాను అన్నాడు శరత్చంద్ర. సార్, నాకు ఆలోచించుకోవడానికి టైం కావాలి, సారీ అన్నాడు అభయ్. ఏదైనా త్వరగా ఆలోచించి విషయం చెప్పు అభయ్. నువ్వు ఓకే చెప్పిన తర్వాత నేను జ్ఞానతో మాట్లాడతాను అని అన్నాడు శరత్చంద్ర. చిన్నగా నవ్వి ఆయనతో పాటు లేచి డైనింగ్ హాల్ దగ్గరికి వెళ్ళాడు అభయ్. అభయ్ ఏదో ఆలోచిస్తున్నాడని అర్థమైపోయింది జ్ఞానకి. కానీ అడిగే చనువు చొరవలేక ఆమె మౌనంగా ఉండిపోయింది. అభయ్, నాకు చిన్న పని ఉంది, మళ్ళీ కలుద్దాం అంటూ అభయ్ భుజం తట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు శరత్చంద్ర. అభయ్తో మాట్లాడుతూ స్టెప్స్ ఎక్కి తన గది వైపుకు తీసుకువెళ్ళింది జ్ఞాన. ఇంత పెద్ద ఇంట్లో మీ ఇద్దరే ఉంటారా అని అడిగాడు అభయ్ ఆశ్చర్యంగా. అవును, మమ్మీ డాడీ ఒక యాక్సిడెంట్లో చనిపోయారు నా చిన్నప్పుడే. అప్పటి నుంచి తాతయ్య నన్ను పెంచారు. కొన్నాళ్ళకి నేను అబ్రాడ్ వెళ్ళిపోయాను. అప్పుడప్పుడు వచ్చి తాతయ్యని చూస్తూ ఉంటాను. తాతయ్య బలవంతంగా నన్ను పంపించారు. ఈసారి నేనే వచ్చేసాను అంటూ ఫస్ట్ ఫ్లోర్ లివింగ్ ఏరియాలో ఉన్న తన ఫ్యామిలీ ఫోటోలను చూపించింది జ్ఞాన. జ్ఞాన తల్లి, తండ్రి, అన్నయ్య అందరినీ చూపించి, వీళ్ళు మా అత్తయ్య మావయ్య వాళ్ళ అబ్బాయి అంటూ పక్కనే ఉన్న ఫోటో వైపు చూపించింది జ్ఞాన. అప్రయత్నంగా తల తిప్పిన అభయ్కి తన తల్లిదండ్రుల ఫోటో కనిపించగానే ఉలిక్కిపడి చూశాడు. మీ అత్తయ్య మామయ్య అని ఆ ఫోటో దగ్గరికి వెళ్ళి ఆశ్చర్యంగా జ్ఞాన వైపు చూశాడు అభయ్. అవును అభయ్, ఒక యాక్సిడెంట్లో మా ఫ్యామిలీ మొత్తానికి యాక్సిడెంట్ అయింది. ఆ యాక్సిడెంట్లోనే నేను మా తాతయ్య తప్ప ఎవరూ మిగలలేదు. నిజానికి అది యాక్సిడెంట్ కాదు, మర్డర్ అటెంప్ట్. మా తాతయ్య నన్ను ఎలాగో అలా సేవ్ చేశారు. అందరినీ పోగొట్టుకున్నాం. జ్ఞాన గొంతు సన్నగా వణికింది. జ్ఞాన చెప్తున్న ఒక్కొక్క మాట వింటుంటే బుర్ర బద్దలైపోతుంది అభయ్కి. తన తల్లిదండ్రులని అత్తయ్య మామయ్య అంటుందేంటి? జ్ఞాన వెంటనే ఇంటికి వెళ్ళి తన తల్లితో మాట్లాడాలి అనుకున్నాడు అభయ్. దగ్గు నటించింది. మేడం, కొంచెం వాటర్ కావాలి అని అడిగాడు అభయ్. వెయిట్ అంటూ సర్వెంట్ని పిలవడానికని స్టెప్స్ దగ్గరికి వెళ్ళిపోయింది జ్ఞానం. వెంటనే అక్కడున్న ఫోటోలని తన ఫోన్లో ఫోటో తీసుకున్నాడు అభయ్. ఏంటి అభయ్ అలా చూస్తున్నావు అంటూ వాటర్ అందించింది జ్ఞాన. ఏం లేదు మేడం అని చిన్నగా నవ్వి, ఇక నేను ఇంటికి వెళ్తాను అని అన్నాడు అభయ్.
అభయ్, నాకు ఒక హెల్ప్ కావాలి. ఆఫీస్ వరకు వెళ్ళాలి. అక్కడ పనులు జరుగుతున్నాయి. నువ్వు నాకు తోడుగా వస్తావా? ఎంప్లాయీస్ అందరికీ మెయిల్ వెళ్ళింది. మరో వారం రోజులు మళ్ళీ ఎప్పట్లాగే ఆఫీస్ పని మొదలవుతుంది అని చెప్పింది జ్ఞాన. అలాగే మేడం, వెళ్దాం అన్నాడు అభయ్. ఫైవ్ మినిట్స్ అంటూ తన రూమ్లోకి వెళ్ళి కాసేపటికి బయటకొచ్చింది జ్ఞాన. మోడ్రన్ డ్రెస్లో ఉన్న జ్ఞానని చూసి కళ్ళు జియ్యలుమనగా వెంటనే ముఖం తిప్పేసుకున్నాడు అభయ్. వెళ్దామా మేడం అని అడిగాడు అతను. అలాగేనన్నట్టు తల ఊపి అతనితో పాటు బయటకొచ్చింది జ్ఞాన. జ్ఞాన కారు తీసింది. అభయ్, నువ్వు బైక్లో వస్తావా అని అడిగింది. బైక్ సరిగ్గా లేదు మేడం, నేను దారిలో రిపేర్కి ఇస్తాను, అక్కడ నన్ను పిక్ చేసుకోండి అని అన్నాడు అభయ్. సరే అని చెప్పి కార్ స్టార్ట్ చేసింది జ్ఞాన. అభయ్ కూడా తను చూసిన ఫోటోల గురించి ఆలోచిస్తూ జ్ఞానని అనుసరించాడు. దారిలో షాప్ దగ్గర అభయ్ బైక్ రిపేర్కి ఇచ్చి నేను నీతో పాటు ఆఫీస్కి వెళ్ళాడు జ్ఞానతో పాటు. ఆ వింత జంతువు వల్ల అప్పటికే సగం కూలిపోయిన ఆఫీస్ని మళ్ళీ బాగు చేయిస్తోంది జ్ఞాన. చాలాసేపటి వరకు అక్కడే ఒక గంట గడిచిపోయింది. మేడం, మీరు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళిపోండి, ఇదిగోండి నా న్యూ ఫోన్ నెంబర్ అంటూ చెప్తుంటే నెంబర్ ఫీడ్ చేసుకుంది జ్ఞాన. ఇంటికి వెళ్ళిన తర్వాత నాకు ఒక మెసేజ్ పెట్టండి అని చెప్పి క్యాబ్ బుక్ చేసుకుని జ్ఞాన సమాధానం వినకుండానే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అభయ్. అభయ్ ప్రవర్తన వింతగా అనిపించింది జ్ఞానకి. అక్కడి నుంచి ఆమె కూడా ఇంటికి వచ్చేసింది. అమ్మా అమ్మా అంటూ అరుచుకుంటూ లోపలికొచ్చాడు అభయ్. అభి, ఎందుకలా అరుచుకుంటూ వస్తున్నావు? ఏదైనా వెంటపడిందా అడుగుతూ ఎదురొచ్చింది రవలి. అబ్బా అమ్మా, ఇప్పుడు జోకులు వేసే టైం కాదు కానీ ఇలా రా, నీతో చాలా ముఖ్యమైన విషయం మాట్లాడాలి అంటూ తల్లి చేతులు పట్టుకుని సోఫాలో కూర్చోబెట్టాడు అభయ్. కంగారు పడిపోయింది రవలి. వెంటనే తన పాకెట్లో ఉన్న ఫోన్ బయటికి తీసి గ్యాలరీ ఓపెన్ చేసి అతను జ్ఞాన దగ్గర తీసుకున్న ఫోటో చూపించాడు రవలికి. అమ్మా, ఈ ఫోటోలో ఉన్న వాళ్ళు ఎవరో నీకు తెలుసా? తల్లిని ఆతృతగా చూస్తూ అడిగాడు అభయ్. ఆ ఫోటో వైపు తీక్షణంగా చూసి ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసింది రవలి. చెప్పమ్మా, వీళ్ళెవరో నీకు తెలుసా? మళ్ళీ అడిగాడు అభయ్. తెలుసురా, వీళ్ళు మీ నాన్న బెస్ట్ ఫ్రెండ్, ఆయన భార్య, ఆయన కొడుకు, ఈ పక్కనుంది వాళ్ళ అమ్మగారు అని వివరించింది రవలి. నువ్వు చెప్పేది నిజమేనా అని అడిగాడు. అవునరా, కానీ వీళ్ళంతా నా కళ్ళ ముందే చనిపోయారు. నిన్ను తీసుకుని నేను బయటపడ్డాను అని ఆవిడ కన్నీళ్లు పెట్టుకుంది. అమ్మా, నువ్వు చెప్పేది నిజమా? అయినా ఆ రోజు జరిగింది యాక్సిడెంట్ కదా అని అడిగాడు అభయ్. అదంతా ఇప్పుడు అనవసరం అభయ్, ముందు ఇది చెప్పు, ఈ ఫోటోలు నీకు ఎక్కడివి అని అడిగింది రవలి.
చిన్నప్పుడు జ్ఞాన ఫోటో, వాళ్ళ తాతయ్య ఫోటో చూపిస్తూ, అమ్మా వీళ్ళిద్దరూ బ్రతికే ఉన్నారు అన్నాడు అభి. ఆశ్చర్యంగా చూసి నిజమేనా అని అడిగింది రవలి. అవునమ్మా, రేపు నిన్ను వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తాను నేను అని అన్నాడు అభయ్. అలాగే అన్నట్టు తల ఊపి సంతోషపడిపోయింది రవలి. అమ్మా, ఈ అమ్మాయి ఎవరు? జ్ఞాన చిన్నప్పుడు ఫోటో చూపించాడు. మీ నాన్న అన్నయ్య బెస్ట్ ఫ్రెండ్స్. నన్ను అత్త అత్త అని పిలిచేది. నువ్వు కూడా తనతో ఆడేవాడివి. తనకు ఒక అన్నయ్య ఉన్నాడు. యాక్సిడెంట్లో అందరూ అందనంత దూరంగా వెళ్ళిపోయారు అని మళ్ళీ ఎమోషనల్ అయిపోయింది జ్ఞాన. తల్లిని ఓదార్స్తూ ఉండిపోయాడు అభయ్. ఏలియన్స్ భూమి మీద ఉన్నాయి, వీటి వల్ల మనుషులకు ప్రమాదం ఉంది అని చెబుతున్న సైంటిస్టులు. టీవీలో న్యూస్ స్క్రోల్ అవుతూనే ఉంది. అదే చూస్తుంది జ్ఞాన. తాతయ్య చూసారా, అందరినీ ఎంత దారుణంగా మోసం చేస్తున్నారు. చాలామంది జాబ్ కూడా మానేస్తున్నామంటున్నారు. తాతయ్య అసలు ఏం చేయాలో అర్థం కావడం లేదు. అసలు వాళ్ళని ఎలా ఆపాలి? వాళ్ళు రాకపోయినా పర్వాలేదు అనుకున్నా న్యూ ప్రాజెక్ట్స్ అన్నీ ఆగిపోతాయి, చాలా నష్టం వస్తుంది తాతయ్య అని జ్ఞాన దిగులుగా తలపట్టుకుని కూర్చుంది. మనవరాలి బాధను చూడడం తప్ప ఇంకేం చేయలేకపోతున్నాడు శరత్చంద్ర. కొంతసేపు ఆలోచించి క్లయింట్స్కి డబ్బు ఇచ్చేద్దాం జ్ఞాన అని అన్నాడు శరత్చంద్ర. ఏం మాట్లాడుతున్నారు తాతయ్య మీరు అంది జ్ఞాన కాస్త ఆశ్చర్యంగా. నువ్వు ఫారిన్ వెళ్ళిపో జ్ఞాన, అన్నీ పోతే పోయాయి అని అన్నాడు ఆయన. ఏం మాట్లాడుతున్నారు తాతయ్య మీరు? ఎవరికో భయపడి నన్ను పారిపోమంటున్నారా అని అడిగింది ఆవేశంగా జ్ఞాన. తప్పదు జ్ఞాన, అసలేం మాట్లాడుతున్నారు మీరు? విసుగ్గా అడిగింది. పూర్తి అదే సమయంలో కాలింగ్ బెల్ మోగుతుంటే, జ్ఞాన నీతో కొన్ని విషయాలు చెప్పాలి. ఇప్పటి వరకు నీకు తెలియని కూడా చాలా ఉన్నాయి. నీ ప్రాణాల వరకు విషయం వస్తే నాకేది ముఖ్యం కాదు అన్నాడు శరత్చంద్ర. హలో అంటున్న అభయ్ గొంతుకి తల తిప్పి చూశారు ఇద్దరు. రవలి అభయ్ కనిపించారు. వాళ్ళు సడన్గా ఎందుకొచ్చారో తెలియలేదు జ్ఞానకి. రండి ఆంటీ అంటూ ఎదురెళ్ళింది జ్ఞాన. కళ్ళజోడు సరిచేసుకుని రవలిని చూసి అమ్మా రవలి అంటూ కన్నీళ్లతో లేచి నిలబడ్డాడు శరత్చంద్ర. బాబాయ్ గారు అంటూ దగ్గరకు వచ్చి చేతులు పట్టుకుంది రవలి. జ్ఞానకి అంతా అయోమయంగా ఉంది. వాళ్ళనే చూస్తోంది. తాతయ్య ఆంటీ మీకు తెలుసా అని దగ్గరకు వచ్చి అడిగింది జ్ఞాన. కథ కొనసాగుతుంది. మీకు ఈ కథలో కొంచెం క్లారిటీ వచ్చింది కదా, ఆ మిగిలిన కథ కూడా చూసేద్దాం. చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఏమాత్రం మిస్ అవ్వకుండా చూసేయండి. మరి నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.